అమ్మ ఆ? ఏం చేస్తావు? ఏం చేస్తావు చెప్పు. ఏ వినాయకుడు నువ్వు చేస్తావా? సరే చెయ్యి. చిన్న వినాయకుడు చేస్తావా? చెయ్యి. అట్లే పెట్టు నీట్గా అను, వెడల్పుగాను. ఇంక చాలులే, ఇంక చాలులే తల్లిగా, చిన్న పిల్లవు కదా నువ్వు. గ్రేట్. ఇది పొట్ట, దాని మీద పెట్టు ఊరికే. దీని మీదమ్మా, దీని మీద పెట్టాలి తల్లిగా. పెట్టు ఇట్లా బొజ్జ బొజ్జ అది పెట్టు దాని మీద అనొచ్చి. చాలా. Good girl. అట్ట అనకూడదే. ఇంకో రౌండ్ తీసుకొని దాని మీద ఇంకో రౌండ్ ఏది చేసావా? ఏది చూపించు. అది ఇది దీని మీద పెట్టు, దీనిపైన పెట్టు, దీనిపైన పెట్టు. అది ఆ రౌండ్ దీనిపైన పెట్టు. గుడ్ బంగారం, గుడ్ రా, వెరీ గుడ్ తల్లిగా. నువ్వు చేసిన బుజ్జి వినాయకుడు. కాళ్ళు లాగా చేయి, కాళ్ళు చేయి. బారు కను, బారు కనాలి దీన్ని. ఇట్లా ఇట్లా పొడవుగా అనాలి. పొడవుగా అను. కాలు పెడదాం, ఆగు, కాళ్ళు పెడదాం దా. పెట్టు ఇక్కడ, ఇక్కడ చుట్టూత పెట్టు. ఇట్లా ఇక్కడ ఇక్కడ పెట్టాలి. ఇదిగో పెట్టేసాము. ఇంకోటి అట్లానే పెట్టు, ఇంకోటి పెట్టు అట్లానే. ఇక్కడ ఇంకా పెట్టు. ఇక్కడ ఇటువైపు పెట్టమ్మా, ఇటువైపు. అట్లా. Good girl, good girl. తర్వాత అట్లా ఇట్లా ఇట్లా బారుగు చేసి పెట్టు. ఇక్కడ పెట్టాలి. పెట్టు, అక్కడ పెట్టు చేతులు. అమ్మో బాగా చేసావు ఏ బుజ్జి. చేతులు వాటి పైన పెట్టమ్మా, కాళ్ళకి పైన చేతులు. చేతులు ఇవి.
ఇది కూడా అట్లా చేసి పెట్టు స్వామికి తల్లి. ఇక్కడ పెట్టు. అక్కడ కాదమ్మా, పైకి. పైన కిరీటం ఇది. ఇది పైన కిరీటం ఎట్లా పెట్టాలి? దీనిపైన పెట్టు, ఇక్కడ పెట్టు. ఇక్కడ పెట్టు. ఇక్కడ ఇక్కడ పైన మా. బొట్టు పెట్టు. ఈ కళ్ళు, స్వామి కళ్ళు. బుల్లి తొండం పెట్టింది రా అమ్ములుగాడు. నువ్వు పెట్టు స్వామికి. ఎక్కడ పెడతావు? ఇగో ఇక్కడ పెట్టాలి, ఇక్కడ. Good girl. బా భలే చేసిందిరా. బాగా చేసావు తల్లిగా, బుజ్జి తల్లివి. డాడీకి చూపిద్దామా? నీకే అమ్మా అది, నువ్వే కదా చేసింది. బాగా చేసావు బుజ్జి స్వామి, సూపర్ చేసావు. ఈ చిన్ని వినాయకుడు భలేగా ఉన్నాడే నువ్వు చేసిన వినాయకుడు. ఇంత బుజ్జిది. ఫోటో పంపిద్దామా ఇది?